చాలా మంచిది. అమ్మవారికి తెల్లటి పుష్పాలతో పూజ చేసి ఆవు పాలు బెల్లము కలిపి బియ్యం వండి పరమాణం నైవేద్యం పెట్టాలి. ఆ విధంగా తమలపాకులో తేనె వేసి నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా చేయడం వల్ల పిల్లలకు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మేధస్సు కలుగుతాయి. మందభాగ్యులు కూడా అద్భుతంగా మాట్లాడగలుగుతారు. లహరిలో 15వ శ్లోకం. శరజ్యోత్స్నా సుప్తాం ససయుత జటాజూటమకుటాం వరత్రా సత్రాణ స్ఫటికఘటికా పుస్తకకరం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదితే మధుక్షీరాద్రాక్ష మధురి మధురిణి ఫణితయః. కవీంద్రాణం చేతః కమలావన బాలతపరుచిం భజంతే యే సంతః కదచిదరుణామేవ భవతీం. విరంచి ప్రేయస్య తరులతర శృంగారలహరి గభీరాభిర్వి విదధతి సతాం సభారంజనమమీ. సవిత్రీభిర్వాచం శశిమణిభిశిలాభంగరుచిభిः వశిన్యాభిస్త్వం సహ జననీ సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగరుచిభిः వచోభిర్వాగ్దేవి వదనకమలామోదమధురైః. అంతేకాకుండా ఈ మాఘమాసంలోనూ పూర్ణిమ తిథి కూడా చాలా మంచిది. ఈ మాఘ పౌర్ణమి తిథి నాడైనా సముద్రంలో కానీ నదులలో కానీ అవకాశం ఉన్నప్పుడు స్నానం చేస్తే చాలా మంచిది. ఈ నెలలో మహాశివరాత్రి మహోత్సవం కూడా జరుగుతుంది. ఈ నెల.